Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే ఫ్రైడే కదా, నేనైతే ఇంట్లో పూజ చేసుకుని మా ఇంటి దగ్గర ఉన్న గుడికి అయితే వెళ్దాం అనేసి అనుకున్నా. నాకు బదులు మా ఇంట్లో పూజ మాత్రం ఈరోజు మా అమ్ములే చేస్తుందంట. ఎందుకు ఏందనేది మా అమ్ముల్ని అయితే అడుగుదాము. ఇప్పుడైతే అమ్ములు పూజ రూమ్లో ఏం చేస్తుందో చూద్దాము. అమ్ములు!
మమ్మీ.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్ములు అయితే ఫోటోలకి పూలు పెడుతుంది. అమ్ములు, వీడియో స్టార్ట్ చేసిన, ఇక్కడ చూడు, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లా? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే 6500 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు మనకు. నాకు ఇంకా 10,000 ఎప్పుడైతే అని ఆశ ఉంది.
ఈరోజు మా అమ్ములు పూజ చేయడానికి రీజన్ గిట్లా అందుకోసమే, ఎందుకంటే 10,000 సబ్స్క్రైబర్స్ ఎప్పుడైతారా అని వెయిట్ చేస్తుంది. 10,000 సబ్స్క్రైబర్స్ అయితే మాత్రము సెలబ్రేషన్ చేస్తుందంట. 10,000 సబ్స్క్రైబర్స్ అయితే కేక్ కట్ చేసి మంచిగా సెలబ్రేషన్ అయితే చేస్తుందట. ఎప్పుడెప్పుడు అవుతుందా అనేసి అయితే వెయిట్ చేస్తుంది. అందుకోసమే ఈరోజు పూజ చేసుకుంటుంది ఇంట్లో. నువ్వు చేయకు మమ్మీ, నేనే చేస్తా అనేసి.
అందరికీ, నన్ను సపోర్ట్ చేసిన అందరికీ, నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాం ఫ్రెండ్స్, ఓకేనా? మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను పూజ చేస్తాను. మమ్మీ, చలో, పూజ సామాన్లు తుడిచిందా?
లేదు మమ్మీ, తుడవలే, ఇంకా తుడుస్తుందేమో.
అరే జల్దీ.
మా హనీ అయితే ఏం చేస్తుందో చూద్దాం ఇప్పుడు. హనీ, ఏం చేస్తున్నావు? మా హనీకైతే బెల్లం తరగమని చెప్పిన, ఇప్పుడైతే బెల్లం తరుగుతుంది. అక్క పూజ సామాన్లు తుడిచిమన్నది. నువ్వు తుడిచిస్తే అక్క పూజ చేస్తుందంట. బెల్లం తరగడానికి మా హనీ కష్టాలు చూడండి. హనీ, నువ్వు షాప్కి పోయి కొబ్బరికాయలు, కుంకుమ ప్యాకెట్, పూజ నూనె, ఇంకా పాల ప్యాకెట్ తీసుకురా పరమాన్నంలకు.
అరే ఏంది మమ్మీ, నువ్వు ఆమె పూజ సామాన్లు తురమంటది, నువ్వు బెల్లం తరుమంటావు. ఎన్ని పనులు చేయాలి నేను?
పోయి రాపో, బెల్లం నేను తరుగుతా, అయిపోయింది కదా. ఇప్పుడు పోయి షాప్కి పోయి అవి తీసుకొని రాపో. పో, లేట్ అవుతుంది పో.
నేనే పువ్వులు తేవాలి, నేనే కొబ్బరికాయలు తేవాలి, మా అక్కేమో ఇంట్లో కూర్చుంటది.
అబ్బా మమ్మీ బెల్లం కట్ చేస్తుంది, బచ్చప్పలు చేస్తున్నావా?
నీకైతే ఎప్పుడు బచ్చప్పలే అమ్ములు. కాదు, అదేంది, బెల్లము పరమాన్నం వండుదామనేసి.
హనీ, ఫస్ట్ నేను పూజ సామాన్లు తుడమన్నా కదా.
ఆగు, ఇదొక్క తరిగి తుడుస్తా, అన్ని పని నేనే చేయాలి.
నేను పూజ చేసా అని లేట్ అవుతుంది, గుడికి పోవాలి, జల్దీ చేయు.
అరే ఆగు.
జల్దీ చేయు.
ఛీ, ఎప్పుడు పూజ సామాను నేనే తుడవాలి, పూజ సామాను నేనే తేవాలి, షాప్కి నేనే పోవాలి, కొబ్బరికాయ నేనే తేవాలి. మా మమ్మ అయితే మా అక్కకి ఈజీ ఈజీ పనులు చెప్తుంది, నాకేమో హార్డ్ హార్డ్ పనులు చెప్తుంది. ఏముంది, నేను తూర్చిస్తే ఒత్తులేసి దీపం పెడుతుంది, పెద్ద ఆమెనే దీపం ముట్టించినట్టు. ఇక అన్ని తూర్చి ఇచ్చి బొట్లు పెట్టించినాక ఆమె ఏందో ఇక పూజ చేసేది. ఆ పూజ నేను చేయనా? మా మమ్మ అయితే అన్ని పనులు నాకే చెప్తుంది, ఆమె ఏమో మహారాణి లెక్క పూజ చేస్తుంది. మా మమ్మీ బి అంతకే ఉంది.
ఏం చేస్తున్నావు అమ్ములు?
ఇగో ఒత్తులు పెడుతున్నా.
చేసినవి ఉన్నాయి కదా రొత్తులు?
చేసినాయి.
ఆహా, రెండు రెండు వేసి దగ్గర తలుస్తున్నావా? ఏం మొక్కుకుంటున్నావు మరి దేవునికి?
అది జల్దీ 10,000 సబ్స్క్రైబర్స్ కావాలని మొక్కుతా.
ఆ. ఏమో చూడు అక్కడే.
దీంట్లో ఎక్కువ నూనె ఏం కదా?
ఏం కాదులే. ముట్టిచ్చేసేయి ఇక. దేహం ముట్టించి హారతిచ్చి.
అగ్గిపెట్టు. నేనే ఆడేసానా?
కింద రెండు.
ఇప్పుడు ఇది. మమ్మీ హారతి తీసుకో. హనీ, హనీ హారతి తీసుకుందా? మమ్మీ హారతి తీసుకో. అమ్మాయి, నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
గుడికాడికి అన్ని చదిరి రారా? కొబ్బరికాయలు ఇట్లా అన్ని పెట్టుకోండి. పోదాం తొందరగా, ఎండ అవుతుంది కదా.
నేను హారతి ఇచ్చిన, మళ్ళీ నువ్వు ఎందుకు ఇస్తున్నావు?
మళ్ళీ నేను ఒకసారి ఇస్తాను. ఫైనల్గా మా అమ్ములు అయితే పూజ కంప్లీట్ చేసేసింది.
మమ్మీ, ఇంతేనా?
ప్రసాదం ఎక్కించినావుగా?
ఇంకేమైనా తీసుకోవాలా? కర్పూరం గిట్ల ఏమైనా?
తీసుకో.
టైం అయితే 11 అవుతుంది. అప్పుడే కాళ్ళు అయితే మస్తు కాలుతున్నాయి.
Friends, ఇప్పుడే మా ఇంటి దగ్గర ఉన్న గుడికి అయితే మేము వచ్చినాం. కాళ్ళు అయితే మస్తు కాలుతున్నాయి, మస్తు ఎండ కొడుతుంది.
ఫస్ట్ అయితే బంగారు మైసమ్మ ఇక్కడే వెలిసిందట. తర్వాత అయితే గుళ్ళు కట్టించారు.
అవునా?
ఫస్ట్ అమ్మవారు ఇక్కడే ఉండదంట. అందుకే ఎవరైనా ఇక్కడే దీపం ముట్టిస్తారు.
నాకు డౌట్ ఉండే, గీడెందుకు దీపం ముట్టిస్తారు అని.
ఇక్కడే వెలిసిందట అమ్మవారు. వేసిన వారు అంతా. ఏమనైతే పోషమ్మ. ప్రతి ఇయర్ మేమైతే ఆషాఢ మాసంలో లాస్ట్ వారం ఈ అమ్మవారికి అయితే బోనాలు చేస్తాము. మా ఇంటి దగ్గరనే, మా ఇంటి పక్కకే ఉంటుంది గుడి అయితే. ఇక్కడైతే బంగారు మైసమ్మ అమ్మవారు ఇక్కడే వెలిసిరంట సాక్షాత్తు. అమ్మవారు అయితే అమ్మవారి దగ్గరనైతే ఏది కోరుకున్నా కానీ అనుకున్నది మాత్రం అవుతుంది. నేనైతే నమ్ముకున్నంత వరకు అయితే ఇప్పటి వరకు అయితే నా అన్ని కోరికలు, మొక్కుకున్న కోరికలు అయితే అన్నీ నెరవేరినాయి.
పాపం మానికి అందుతలేదు, అటు ఇటు తిప్పలు పడుతుంది అని.
ప్రసాదం పెడదాం.
కొట్టు కొట్టు. హనీ, ఇది ఇయ్యు చెంబు. ఇయ్యు అని. ఓకే Friends, ఇది మా ఈరోజు బ్లాగ్. మా బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్. ఇంకొకసారి అందరికీ thank you.